Good morning అండి. ఈరోజు మనం షుగర్ పేషెంట్స్ ఏ పండ్లు తీసుకోవాలి, ఎంత మోతాదులో తీసుకోవాలి, అసలు తీసుకోవచ్చో తీసుకోకూడదో డిస్కస్ చేద్దామండి. డయాబెటిక్ పేషెంట్స్లో ఈ పండ్లు తీసుకోకూడదని అలాగేముండదండి, అన్ని పండ్లు తీసుకోవచ్చు. కానీ ఏ పండ్లు తీసుకుంటున్నాం, ఎంత మోతాదులో తీసుకుంటున్నాం చూసుకోవాలండి. అంటే ఎలా అంటే ఇప్పుడు హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉండే పండ్లు ఉంటాయి అండ్ అవి దానివల్ల షుగర్స్ ఎక్కువ పెరుగుతాయి. సో అవి తక్కువ మోతాదులో తీసుకోవాలి. తర్వాత లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉండే పండ్లు ఉంటాయి, అవి కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు. ఎగ్జాంపుల్ ఎలా అంటే ఇప్పుడు హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉండే పండ్లు ఏమేమి ఉంటాయంటే మ్యాంగో, సీతాపళ్ళు, సపోటా, అరటికాయ, దీంట్లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉంటాయి. సో ఇవి తక్కువ తీసుకోవాలి. ఎగ్జాంపుల్ ఎలా తీసుకోవచ్చు అంటే ఇప్పుడు ఒక మామిడికాయ తిందాం అనుకున్నాం అనుకోండి, ఇప్పుడు అన్నంతో పాటు తిందాం అనుకుంటే కొంచెం అన్నం తగ్గించి ఒకటి కానీ రెండు ముక్కలు తీసుకోవచ్చు. ఒకవేళ బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మధ్యలో తీసుకోవాలంటే ఒకటి కానీ రెండు ముక్కలు కానీ తీసుకోవచ్చు. కానీ ఇది ముక్కల్లా తీసుకోవడం మంచిదండి, జ్యూస్లాగా అస్సలు తీసుకోకూడదు. తర్వాత తీసుకోవాల్సిన పండ్లు గురించి డిస్కస్ చేద్దామండి. అవి ఏవంటే లో గ్లైసిమిక్ ఉండే పండ్లు ఏవేవంటే యాపిల్ కానీ, జామకాయ కానీ, బొప్పాయికాయ కానీ, లేకపోతే బత్తాయి కానీ, లేకపోతే మన కర్బూజా కానీ, ఇవి లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటాయి. సో ఇవి తినడం వల్ల షుగర్స్ అంత ఎక్కువేం పెరగవు. ఇవి రోజు తీసుకోవచ్చు. రోజు మొత్తానికి ఒక్క పండు ఒక్క కాయ తీసుకోవచ్చు. తర్వాత మనం ఏం చేయాలంటే రోజు ఒకే కాయ కాకుండా రోజు ఒక్కొక్క కాయ, ఈరోజు జామకాయ తీసుకుంటే రేపు పుచ్చకాయ తీసుకోవడము, తర్వాత తర్వాత యాపిల్ తీసుకోవడం. ఇలా చేయడం వల్ల ఏమవుతాయంటే మనకి కావాల్సిన, మన బాడీకి కావాల్సిన అన్ని వైటమిన్స్, తర్వాత అన్ని మినరల్స్, తర్వాత పీచు పదార్థం దొరుకుతుంది. దీనివల్ల మనకి కొంచెం హెల్తీగా అనిపిస్తుంది, యాక్టివ్గా ఉంటామండి.